హాయ్ అండి, ఈరోజు ఒక stitching టిప్ చెప్దామని మీ ముందుకు వచ్చాను. అదేంటో ఇప్పుడు చూసేద్దామా? అయితే ఒక్కొక్కసారి ఇలా పళ్ళు అనేది ఇలా చినిగిపోతుంది కదండి. ఇలా చినిగిపోయినప్పుడు ఎలా కుట్టుకోవాలో మీకు చూపిస్తాను. అలాగే ఇలా కాలిపోయి ఉంటుంది చూడండి, ఇలా కాలిపోయింది చూడండి, ఇలా కాలిపోయి ఉంటుంది అనమాట. ఇలా కాలిపోయినప్పుడు ఎలా మనం కుట్టుకోవాలి, మళ్ళీ ఎలా పీకో చేయాలని మీకు చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. ఫస్ట్ అయితే ఇలా చీర వేసేసుకుందాము. ఇలా వేసుకున్నాక కట్ చేయాలన్నమాట. కొంచెం ఎక్కువైనా పర్లేదు, కట్ చేయొచ్చు. ఇక్కడ దాకా కట్ చేసుకుందాం. చూడండి ఇది ఎక్కడ దాకా ఉంది. అయితే ఈ లైన్ వరకు కట్ చేద్దాం. కొన్ని కొన్ని సిల్క్ శారీస్ ఇలా కట్ చేసకపోతే క్రాస్ క్రాస్గా వస్తాయి కదండి. ఇలా కట్ చేసకపోయినప్పుడు క్రాస్ క్రాస్గా వస్తాయి కదా, అప్పుడు ఏం చేయాలంటే ఇలా కట్ చేసుకుని కొంచెం క్లాత్ది అలా పట్టుకుని ఇలా లాగాలన్నమాట. ఇలా పట్టుకుని ఇలా లాగితే ఆ లైన్ అనేది వస్తుందన్నమాట. చూడండి స్ట్రైట్గా లైన్ వచ్చింది కదా, ఇలా కట్ చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు మనం ఆ లైన్ ఎక్కడికి లైన్ వచ్చిందో అలా కట్ చేసుకుని వెళ్తే మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట కటింగ్ అనేది. చూడండి ఇక్కడ దాకా వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ దీంట్లో నుంచి ఒక నూలు తీసేది ఇలా లాగితే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ దాకా వచ్చింది. దీన్ని ఇలా లాగేసామంటే మొత్తం ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. చూడండి ఇలా. ఇప్పుడు మనం కట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట స్ట్రైట్గా. ఇలా కట్ చేసుకున్నాక లాస్ట్లో ఇలా కట్ చేసుకుంటే చూడండి ఇప్పుడు ఈ కట్ అనేది ఈ కట్ అనేది స్ట్రైట్గా వచ్చింది కదా, ఇలా అనేది కట్ చేసుకోవచ్చు మనం. ఇలా సిల్క్ జారుతాయి, క్రాస్ వస్తాయి అనే క్లాత్స్ని ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. స్ట్రైట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని పీకో చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదండి. కట్ చేసుకున్నది వెనక ముందు చూసుకుని ఇప్పుడు పీకో అనేది చేసేద్దాం. ఇప్పుడు ఇలా పెట్టేసి ఇలా కుట్టుకోవాలి. ఇలా ఇక్కడ ఒకసారి చూసుకోవాలి మనకు బాగా వచ్చిందా లేదా అని చూసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు పీకో ఇలా అప్పుడప్పుడు చూసుకుంటూ వెళ్ళాలి. ఒక్కొక్కసారి ఇగోండి చూస్తున్నారు కదండి, ఇలా పీకో అనేది చేసేయచ్చు అనమాట. ఇప్పుడు స్ట్రైట్గా వచ్చింది చూడండి, స్ట్రైట్గానే వచ్చింది. అలా కట్ చేసుకుంటే, నేను చెప్పిన విధానంగా కట్ చేసుకుంటే స్ట్రైట్గా వస్తుంది అనమాట, లేకుంటే క్రాస్ క్రాస్గా వస్తుంది అనమాట పీకో. ఎంత మంచిగా వచ్చిందో చూడండి, ఎంత చక్కగా పీకో అనేది ఇలా చేసి చేయాలన్నమాట. ఇలా చేయాలి పీకో అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో పీకో అనేది. ఇదేనండి ఇవాళ టిప్పు. ఇక్కడ ఎక్స్ట్రా దారం ఉంది కదా, ఇది కట్ చేసేసుకోవాలి అంతే.